శ్రీ స్వామి ఆశీస్సులతో ఉత్తరవాకిలి నాయుడు, రేమట గ్రామం, కర్నూలు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా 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 ఆహా, కేక కేక, ఆహా. సైడ్ పోవాల, ఓటర్స్ అందరూ సహకరించాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డిపిఆర్ మెమోరియల్ వారి జత, ఈ జత మొదటి రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా, ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కేకేఆర్ బుల్స్ కురవ కర్రప్ప గారు, గోర్లఖాందొడ్డి గ్రామం, దత్తు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కూడా భీమా భైరవ గిత్తలు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహా, అబ్బో, ఆహా,
వస్తుంటది ఎప్పుడు ఆనుకుంటుంది అనుకో బరువే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఊరు వాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట వారి జత పోటీలో ఉన్నాయి.
నాకు మళ్ళీ ఊపుతా పెద్దయ్య.
కేక కేక రావాలా విజిల్స్ కేకలు. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. కేకలు కేరింతలు కొట్టాలా? ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల వెనకబడే కొనసాగుతున్నాయి.
వాళ్ళ కాడిపిన ఎక్కదు ఎక్కదు. అంటే నేను అంత ఉండదు. వాళ్ళ టెన్షన్ ఎంత ఆపినా వాళ్ళకి
ఆహా! కేక కేక!
ఇది పోతే పోతుంది అది.
ఆహా! అరవై వేల రూపాయలు ఆరు పిన్న కట్టలు. కట్ట కట్ట పూర్తిగా టచ్ అవ్వాలా?
సేద్యాలు
అనా కమిటీ వారు గమనించాలి. అది చూరా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఊరు వాకిలి నడిపి గిడ్డే నాయుడు గారి జత ఐదు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి.
ఆహా, ఊరువాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, గ్రామం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రావాలా విజిల్స్ కేకలు. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా? అరవై వేల రూపాయలు ఆరు పెన్ను కట్టలు. కేక కేక రావాలా విజిల్స్ కేకలు. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఊరి వాకిలి నడిపి గిడ్డ నాయుడు గారి జత తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, రావాలా విజల్స్ కేకలు. ఆహా,
బిడల బిడల్ బిడల్.
ఊరు వాకిలి నడిపి గిద్దయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెద్దయా నువ్వు సైడ్ జరుగు పెద్దయా.
ఆహా, కేకలయ్యాల మరి కేరింతలు కొట్టాలా? ఆహా,
ఏదైతే నీకు ఎక్కువ తెంగారా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
చూడు, ముందు మన ఎద్దులకు మన ఎద్దులు పడవలు మోసే కన్నా పనికి వచ్చాను ఆలోచన చేయాలి కానీ
అవకాశం ఉంది మరి పోరాడాలా? అరవై వేల రూపాయలు ఆరు పిండ కట్టలు. ఆహా, కేక కేక. ఆహా,
అదే ఊపే, అదే ఊపే, అదే ఊపే, అదే ఊపే.
ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు తీసుకురావాలా? కేకేఆర్ బుల్స్ కురువ కర్రప్ప గారు, గొర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
వేగ వేగ ఫస్ట్ రావాలి మనం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక కేక,
ఎదురు కదా కదా మనం ఒకటి పోయింది ఒకటి.
ఆహా, కేకలేస్తారు మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
అదే గుర్తుకొస్తానే అదే ఊపే, అదే ఊపే. బయటపడితే వారన పిల్లలు చూస్తుంది అందరు అనుకుని వచ్చారు అక్కడ. కందన అయితే దొబ్బుకునే కందన అయితే.
సమయం ఆఖరి ఐదు నిమిషాలు.
వీడికి చదవలే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషం అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి.
అదేవిధంగా గత సంవత్సరం రికార్డు అంటే బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లు రెండు వందల పదహారు అడుగుల ఏడించులు. ఆ రికార్డుపై అరంగలము లాగిన ఇంకో కన్సలేషన్ బహుమతి పదివేల రూపాయలు వచ్చిందండి. జమ్ముల మడక వాస్తవ్యులు శ్రీమేశ్వర కోటేశ్వర అధినేత మానంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు ఆ యొక్క పదివేల రూపాయల ఆ యొక్క రికార్డుపై ఎక్కువ దూరాన్ని ఏ జత అయితే లాగుతుందో ఆ జతకు పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. సమయం ఆఖరి మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా కేక కేక! అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి అరించ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి రెండు నిమిషాలు, ఆఖరి రెండు నిమిషాలు సమయం.
గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి గౌరవ డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. రోళ్లపాడు వాస్తవ్యులు డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి అరించు దూరాన్ని లేకపోతే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒక్క నిమిషం. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి నలభై సెకండ్లు, ఆఖరి ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
అలా.